thank you ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలందరికీ గిడ్డలాంటి రాజభవన్ లో హృదయపూర్వకంగా నమస్కరిస్తూ ఎగ్జిబిషన్ నిర్వహించిన వివాహ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన స్థానిక ఎమ్మెల్యే వరదరాజ్ రెడ్డి గారి ఆశీస్సులతో వారి కుమారుడు కొండారెడ్డి గారి యొక్క అభయస్వంతో ఎగ్జిబిషన్ నిర్వహించిన వివాహ సుమారుగా ఎనభై ఎనిమిది లక్షలు కొట్టడానికి సిద్ధమై ఉండారు అది మీ ధనమే ప్రజలకు సంబంధించినటువంటి చేరా రోడ్డు ఆండే ఆ డబ్బు మీకు చెందవలసిన మీ అభివృద్ధి కోరకు వినియోగించవలసిన డబ్బును తెలుగుదేశం పార్టీ నాయకులు వాళ్ళ స్వార్థానికి ఎగరగొట్టే ప్రయత్నం చేస్తే అది కూడా మీ దగ్గర అయితే ముప్పై రూపాయలు టికెట్ తీసుకోవాల్సింది వంద రూపాయలు టికెట్ ఇస్తున్నాను మున్సిపల్ చైర్మన్ లక్ష్మదేవి గారికి తీసుకుని ముప్పై ఐదు రూపాయలు పిల్లలకైతే ఇరవై అన్యాయంగా వంద రూపాయలు వల్ల మీరు సమాధానం చెప్పాలి చెప్పరు కూడా సరే మీ దగ్గర రాబట్టారు కదా కనీసం మున్సిపాలిటీ కట్టాల్సిన డబ్బైనా కట్టాలంటే అది కూడా కట్టకుండా తొంభై లక్షలు ఎవరగొట్టే ప్రయత్నం చేసిన నేను ఈ నేపథ్యంలో ప్రజాధనాన్ని కాపాడాలన్న ఏకైక లక్ష్యంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో మా కౌన్సిలర్లు గాని చైర్మన్ గారు కానీ వైస్ చైర్మన్ పేరు గాని నేను గాని మా పార్టీ పెద్దలు గాని అందరం కలిసి నిలబడిరాహార దీక్ష నిర్వహించడం ఎందుకు పురపాలక ఆఫీస్ ఆరోపిస్తే దీక్ష చేసినాం దాదాపుగా రోజు పదహైదు రోజులు ఎత్తా పదహైదు పదకైదు పద్మూరు పద్నాలుగు రోజులు ఎత్తుంది అంట నేను దీక్ష చేయబడ ఉదయం పది గంటలకు రావడం సాయంకాలం ఐదు గంటల వరకు ఏవి ఆహార దీక్ష కూర్చోటే అందరు ఇందులో మహిళలు కూడా చెల్లెమ్మలు కూడా రోజులు కట్టాం ఒకవైపు కోర్టులో కూడా వేసినాం డబ్బు కట్టాలా కమిషన్ గారు రూల్స్ వైలేట్ చేసినారు అంటే అంత డబ్బు కట్టిన తర్వాతనే వర్కాడ్ ధరియాలా ఎగ్జిబిషన్ అక్కడ సామాన్లు తీసుకోవాలా అంటే డబ్బు కట్టగదలకే కొండారెడ్డి కోసం వడదాడి కోసం ఆయన వర్కాడ్ ధరించినారు ఎగ్జిబిషన్ నిర్వహించినారు అందుకే ఆయన మీద కూడా రూల్స్ వైలేట్ చేసినాడు కాబట్టి ఆయన మీద చర్యలు తీసుకోవాలా డబ్బు అంతా రాబట్టాలని చెప్పి మీకు కోర్టులో పూర్తిగా గౌరవ హైకోర్టు వారు మాకు అనుకూలంగా ప్రజలకు అనుకూలంగా న్యాయానికి అనుకూలంగా అనేక మాటలు చెప్పడం వలన కమిషన్ విధులైన పరిస్థితి ఆసన్నమైంది డిఎంఏ గారు కూడా నోటీసులు జారీ చేయడం దీక కమిషన్ మీద స్థాయిలో ఒత్తిడిపోయింది అటువైపు కమిషన్ కు ఒకవైపు ప్రభుత్వ ఉన్నతాధికారులు కోర్టు నుంచి ఒత్తిడింది మరొక వైపు మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా మేము ఇంత కౌన్సిలర్లు ఇంతమంది చైర్మన్లు ఇంతమంది పార్టీ కార్యకర్తలము నేను అందరం కలిసి పలుపుడు పచ్చి రోజులతో ఏమి సాయంకాలం వరకు రిలీజ్ దీక్ష చేయడం వలన ఆయనకు ప్రజా క్షేత్రంలోనూ ఒత్తిడి స్టార్ట్ అయింది ప్రభుత్వ అధికారులతోనూ ఒత్తిడి స్టార్ట్ అయింది న్యాయస్థానంలోనూ ఒత్తిడి స్టార్ట్ అయ్యేసరికి వ్యతిరేక డబ్బు కట్టడానికి శ్రీకారం తిట్టారు ఆయన బలవంతం చేసే వాళ్ళు ఇబ్బంది పోయి కాళ్ళ వేళ్ళ పడి ఏజెంట్ ఇబ్బందులు పడి రకరకాలుగా తిప్పులు పడితే కు యాభై నాలుగు లక్షలు కట్టినారు ప్రజలారా ఎనభై ఎనిమిది లక్షలు కట్టాల్సిన వాళ్ళు యాభై నాలుగు లక్షలు కట్టినారు ఈ యాభై నాలుగు లక్షలు వాళ్ళు కట్టడానికి ప్రధానమైన కారణం బోర్డు ప్రధానమైన కారణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం ముందు కారణాల కిందనే యాభై నాలుగు లక్షలు కట్టిన ఇంకా కట్టాల్సిన ముప్పై నాలుగు లక్షలు ఏంటంటే కదా జిఎస్టి ఒక కోటి తొంభై ఒక్క లక్ష మున్సిపాలిటీకి ఆ ఒక కోటి తొంభై ఒక్క లక్షల మీద పద్దెనిమిది పర్సెంట్ జిఎస్టి ముప్పై నాలుగు లక్షలు జిఎస్టి కార్యాలయానికి వస్తాయి ఆ నుంచి స్టేట్ గవర్నమెంట్ కింద స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్ కింద అంటే ఇప్పుడు ఆ ముప్పై నాలుగు లక్షలుగా కట్టాలి నిన్నటికైతే యాభై నాలుగు లక్షలు కట్టారు ఇంకా వాళ్ళ ఉద్దేశం ముప్పై నాలుగు లక్షల రూపాయలు ఎగరగొట్టాలనే ఉద్దేశం ఉందని ఏ చెప్పే అయితే కోర్టులో మటుకు అది తప్పించుకునే దానికి వల్లనే కాదు ఆగి యాభై నుంచి హైకోర్టు రాబడుతుంది మేము కోర్టులో కరెక్ట్ గా మేము న్యాయస్థానంలో పోరాటం చేస్తానం కాబట్టి ఇబ్బంది లేదు ఇంకొకటి కూడా ఇందులో మనం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే ఏదైనా మున్సిపల్ కమిషనర్ హైకోర్టు వారికి ఇచ్చిన సన్యాసి ఇచ్చిన నేపథ్యంలో ఒక మాట చెప్పి వాళ్ళు వాళ్ళు డబ్బులు ఎగరగొట్టి పోకుండా నేను ఎగ్జిబిషన్ నిర్వాహకుల యొక్క ఎగ్జిబిషన్ సామాన్లు అన్నింటినీ కూడా హన్పి మున్సిపల్ హై స్కూల్ గ్రౌండ్ లో ఉన్నాయి కదా ఆ ఎగ్జిబిషన్ సంబంధించిన సామాన్లు అన్నింటినీ నేను సీజ్ చేసినాను సీజ్ చేసేసినాను మా ఉద్యోగస్తులు అక్కడ కాయలు పెట్టి డ్యూటీలు వేసినాను మాకు రావాల్సిన డబ్బు వచ్చిన తర్వాతనే అక్కడ నుంచి సామాన్లు లిఫ్ట్ తీసుకెళ్ళి ఏర్పాటు చేసినా కాబట్టి భయపడవాల్సిన అవసరం లేదని గౌరవ హైకోర్టు వారికి ఆయన తెలియజేసారు ఇప్పుడు నేనేం చెప్తానంటే కదా ఇంకా ముప్పై నాలుగు లక్షలు రావ రావాలా ఆ ముప్పై నాలుగు లక్షల రూపాయలు ఎగరగొట్టేదానికి ఒక ప్రయత్నం చేస్తాను అది ఒప్పుకునేదానికి కుదరదు మున్సిపల్ కమిషనర్ దానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం న్యాయస్థానంలో నీకు అచ్చింతలు పడేది కాదు సస్పెన్షన్ అయ్యే పరిస్థితులు కూడా వస్తాయి అందులో న్యాయస్థానానికి ఒప్పుకున్నావు సీజ్ చేసిన అని ఇప్పుడు నేను చెప్తా ఉన్నా న్యాయస్థానానికి నువ్వు ఇచ్చిన మాట ప్రకారము నువ్వు అక్కడ ఉండబడిన సామాను సీజ్ చేసినావు కాబట్టి ముప్పై నాలుగు లక్షల రూపాయలు జీఎస్ డబ్బు వచ్చేంతవరకు వరకు ఒక్క సామాను బయటకు వచ్చినా కూడా మేము కూడా టేగో పరిశీలిస్తానే ఉంటాం ఇక్కడ నువ్వు ఏదైనా పొరపాటు చేస్తే న్యాయస్థానానికి దాన్ని తెలియజేస్తాము ఇది ఒకటి రెండవది ఇరవై ఆరో తారీఖు వాయిదా ఉంది దీనికి సంబంధించిన హైకోర్టులో ఉంది ఆయన ఏం చెప్పిన మున్సిపల్ కమిషనర్ అంటే కదా నాలుగు రోజుల కింద జరిగిన వాయిదాలో నాకు రెండు వారాల గడువు ఇస్తే కదా ఈ రెండు వారాల గడువులో వాళ్ళతో డబ్బు అంతా కట్టించి నేను నీకు కౌంటర్ ఫైల్ చేస్తాను కోర్టు వారికి నివేదిస్తాను అని చెప్పిన హైకోర్టు వారు గౌరవ హైకోర్టు వారు పద్నాలుగు రోజులు గడువుచ్చినారు ఇరవై ఆరు తారీఖు వాయిదా అంటే మున్సిపల్ కమిషనర్ గారు ఇరవై ఐదు తారీఖు లోపల ప్రతి రాజీనామా కేసును కట్టించి కౌంటర్ ఫైల్ చేయాలి నేను కమిషనర్ గారికి ఫోన్ కూడా చెప్తా ఉన్నా ఇరవై ఐదు తారీఖు లోపల నువ్వు ముప్పై నాలుగు లక్షల ఏఎస్ కూడా రాబట్టి ఇరవై ఆరు తారీఖు హైకోర్టు నివేదిక ఇస్తే నీకు మంచిది మాకు మంచిది అందరికి మంచిది నువ్వు ఇరవై ఆరు తారీఖున ఇయ్యకుండా ఉంటే ఇరవై ఆరు తారీఖున న్యాయస్థానం నువ్వు దోషిగా నిలబడాల్సిన పరిస్థితి వస్తుంది ఇక్కడ సీట్ చేసిన సామాన్లు ఏ ఒక్కటి బయటికి పోయినా కూడా మేము డేగర్ లాగా ఖాయముస్తాం కాబట్టి హైకోర్టు తెలియజేస్తాం ఈ రెండు విషయాలను తెలియజేస్తూ నిర్వాహకులు కూడా ఒక మాట చెప్తారా బ్రహ్మదేవుడు వచ్చినా కూడా మీరు ముప్పై నాలుగు లక్షలు ఎగరగొట్టేదానికి కుదరదు మీరు కట్టాల్సిందే మీరు బుద్ధి తీసుకొని ఇప్పటికైనా రెడ్డి గారు వరదరాజరెడ్డి కుమారులు వాళ్ళు ఇప్పటికైనా జ్ఞానం తెలుసుకొని ఆ ముప్పై నాలుగు లక్షల రూపాయలు నిజాయితీగా కట్టే ప్రయత్నం చేస్తే అంత ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్వహించినప్పుడు ఎవరైనా మా వాళ్ళని బుద్ధ గొప్ప జిఎస్టీ ఎగరగొట్టిన ఆ డబ్బులు మా వాళ్ళతో నేను కట్టించడము వాళ్ళు కొద్ది గట్టి కొద్ది గంటలు కాకపోతే నేను బాగా వేసుకోవాలని కట్టే క్రమం చేస్తానని చెప్పినా కాబట్టి మీరు నాకు ఇరువురికి సంస్కారం ఏంటంటే మీరు ముప్పై నాలుగు లక్షలు కట్టండి కట్టకపోతే మాత్రం కోర్టులో తప్పించుకోలేరు ఫైనల్ గా నేను చెప్పేది ఏంటంటే ముప్పై నాలుగు లక్షల రూపాయలు కోర్టు ద్వారా వస్తాదనే విశ్వాసము కమిషన్ అనే విశ్వాసము పూర్తిగా నమ్ముతూ ఇక ఈ దీక్షా శిబిరాన్ని కంటిన్యూ చేయడం వలన పోలీసులకు కానీ మరొకరికి కానీ డిస్టర్బెన్స్ ఉండకూడదనే ఉద్దేశంతో ఈ రోజు దీక్షా శిబిరాన్ని మేము ఉపశయనం కలిగిస్తాము టెంపరవరీగా లక్షల రూపాయలు కూడా మళ్ళీ కట్టకుండా హైకోర్టు రాబట్ హైకోర్టులో సరైనటువంటి సమాధానం ఇవ్వకుండా తప్పించుకునే ప్రయత్నం చేస్తే మళ్లీ హైకోర్టులో అక్కడ వాదన స్టార్ట్ అవుతుంది ఇదే శిబిరంలోనే మళ్ళా రిలే నిరా దీక్షలు ప్రారంభమవుతాయి కాబట్టి ప్రతి రూపాయి మీరు కట్టేంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తుంది ప్రతి రూపాయి మీరు రాబట్టడం కోసం మనీషుడు గారు ప్రయత్నం చేయాలని చెప్పి కోరుకుంటూ పద్మూడు పద్నాలుగు రోజులుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు చేసే రిలే నిరా పోరాట ప్రేమని అప్పుడు ముఖ్యంగా మహిళా కౌన్సిలర్లను మహిళా మనులను కార్యకర్తలను మనస్ఫూర్తిగా నేను అభినందిస్తానా శుభాకాంక్షలు తెలియజేస్తా మన ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కూడా పుస్తకాలు వస్తాయని తెలిసినప్పటికీ కూడా ప్రజాధనాన్ని కాపాడడానికి ప్రజాస్వామ్యాన్ని గెలిపించడానికి మీరు రూపిస్తున్న పోరాట పటిమ అభినందినీయం అపూర్వం మనస్ఫూర్తిగా మీ నాయకునిగా రాచవల్లి శివసాగర్ రెడ్డి మీ సోదరుడు మీకు అభినందిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ప్రతి కార్యకర్త నాయకుడు కూడా ప్రజా సమస్యలు పరిష్కారం కోసం

గురించి మాట్లాడు మా తాయ మాట్ అడిగినారు కాబట్టి ఎప్పుడైనా ఎవరైనా నాయకుడు కావాలంటే పోరాటాలు చేయాలి ప్రజా సమస్యల పైన పోరాటం చేస్తే నాయకుడు వేతావు బురద తల్లితే కండి పిల్లోడు నాయకుడు పోరాటాలు చేస్తానాడా బురద తల్లుతున్నాడా మూడు సంవత్సరాలుగా ఆ పెళ్ళు చేస్తాం ఏంటి ప్రతిపక్షంలో ఉన్నప్పటి ఒక్క పోరాటం కూడా ఈ ఈరోజు మేము మెడికల్ కాలేజీలు అంటే పోరాటం కరెంటు బిల్లులు అంటే పోరాటం ఇస్కంటే పోరాటం ఫీజు రియంబర్స్మెంట్ అంటే పోరాటం రైతులకంటే పోరాటం సంక్షేమ పరి అంటే పోరాటం అఖిలీ మద్యం అంటే పోరాటం పదహారు పదిహేడు నెలల కాలంలో మేము చేసిన పోరాటాలు ఒకటా రెండా మూడా ఆ పిల్లోడు ఒక్కడన్నా మూడే మూడేళ్ళ సంవత్సరాల కాలంలో ఒక పోరాటం చేసినాడా చేయలే అడు చేసింది ఏంటి మోటక ఇంకొటక క్రికెట్ జూదము మంగతయి వ్యభిచారము ఇసుక భూములు ఇవన్నీ లేని విష ప్రచారం నా పైన చేసి అంటే వృదల్లడం ఆ పిల్లోడికి చేతనైతే ఏంటంటే కదా వృద్య ప్రయత్నం మాత్రం చేస్తాడు పోరాటాలు చేసి చేత కాదు పోరాటం చేస్తే యోధుడు అంటారు బురద తెలుగుదేశం పార్టీకి మేలు చేసేదాని కోసం అగ్ని ముందుకు వచ్చి పోరాటం చేయడాడు అది నిజంగా పోరాటం చేయాలంటే ఎవరు చేయాలా సుదాల మీద వరదాటి పిలు చేయాలి వరదాటి మీద పోరాటం చేసి లేదు చేయడు నువ్వు ఏం చేస్తున్నాడు చికటి పాత్రిస్తున్నాడు అయినలా ఆ పిల్లోని నేను చెప్పేది ఏంటంటే కన ఆ పిల్లోని స్టేట్మెంట్ నేను సమాధానం ఇచ్చే పరిస్థితులు కూడా లేను నాకు తాజా ఇస్తాడు వంశీ ఇస్తాడు నేను ఆ చెప్పేది ఏంటంటే కన ఇప్పటి నుంచి అయినా నువ్వు పోరాటాలు చెయ్యి యోధుని వేస్తావు బరదల ఎగ్జిబిషన్ కూడా కాంగ్రెస్ పార్టీ పాత్ర ఉంది నేను కూడా పోయి నేను కూడా పుజవను భోంతా విచారపుతున్నా direction నాకు కూడా మాపక బలం కూడా ఉందను కాండి పార్టీ చేయించారు తప్పే ఉంది ఎవరు వాడ అనుకోవచ్చు నేను యోధుని నేను వీరుని శూరుని అనికోవడంలో తప్పే ఉంది అతని కథను అనుకోవడంలో ఏ అయ్యో యోధుని కాదు వీరుని కాదు ది జంప్ కి లేవు లేవో నోట్ లేవో అన్నం నా నేలుసని దేవుని వాడి చెప్పుదన్స్కో ఆయన అనుకుంటా అంటానుకో నాకి నిబంధే ఉంది ఎవో వడేన అనుకోవచ్చు అన్న అది చేసినావా చేయలేదు అనేది ఎవరన్నా కావాలా చేయలేదు తెలియలేదు ఎస్ఎస్ మాలింట్ చోట్ల అది కూడా పట్టించు తి నేను రమణ మార్చి రాజకీయాల్లో ఉండేవాడు ఎవడే కాదని

बन्नेदा